న్యూస్ 81కు స్వాగతం. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో పంచకుండాత్మక చండీ హవనం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో అద్వైత శ్రీ చక్రపీఠం బ్రహ్మశ్రీ శ్రీపాద లక్ష్మీ నరసింహ శాస్త్రి గారి ఆధ్వర్యంలో పంచకుండాత్మక చండీ యాగం 100 మంది భక్తులతో ఘనంగా జరిగింది. ఇదే కార్యక్రమంలో శ్రీమతి గంప రజని, నార్ల రజని, పాత రాధగార్ల ఆధ్వర్యంలో సౌందర్య లహరి పారాయణం వందలాది మంది మహిళా భక్తులు చేశారు. కార్యక్రమం అనంతరం అన్నప్రసాద వితరణ జరిగింది. ఈనాటి ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ సంఘం జిల్లా అధ్యక్షులు టివి సత్యం, పట్టణ అధ్యక్షులు సంకోజీ రమణ, జిల్లా మహిళా అధ్యక్షురాలు సంకోజు లక్ష్మి, మహిళా సంఘం అధ్యక్షురాలు గాజోజు రాధ, నిరంజనాచారి, భూమయ్య, నాంపల్లి రామస్వామి, మడప శ్రీకాంత్, పెగడపల్లి శ్రీను, కుంభోజు నారాయణ, రంగోజీ నారాయణ, కొత్తపల్లి జలేందర్, సామాజిక కార్యకర్త తౌట రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
భగవద్దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహా. ఇప్పుడు త్రయంబక మృక్షోర్ముక్షేయమామృత స్వాహా. సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్.
విశంతి సంసార భ్రమణ పరితాపోపశమనం వసంతి మచ్చేతోర్హద భువి శివానందలహరి త్రయీవేద్యం నృత్యం త్రిపురహరమాద్యం త్రినయనం జటాభారోదారం జలదురగహారం మృగధరం మహాదేవం దేవం మయి సదయ భావం పశు
ధ్యానం ధ్యానం. ఓం ఘంటాశూలమయ స్వాహా.
నమస్తస్యై నమస్తస్యై నమో నమః స్వాహా. యా దేవీ సర్వభూతేషు.
ప్రతి అమావాస్యకు జరుగుతూ ఉన్నది. మరియు భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని అమ్మ అనుగ్రహాన్ని పొందుతున్నారు. ఈ రోజు విశేషము అమావాస్య, లక్ష్మీవారము, శుక్రవారము. మరి ఈ రోజు చండీ హవనంతో పాటు మన యొక్క సౌందర్య లహరి గ్రూప్ మహిళలు మరియు వీరబ్రహ్మేంద్ర స్వామి గ్రూప్ మహిళలు ఈరోజు సౌందర్య లహరిని పారాయణం చేస్తున్నారు. ప్రత్యేకంగా లలితా పారాయణం చేస్తున్నారు. ప్రత్యేకంగా ఇప్పుడు అమ్మవారు చండీ హవనము, దుర్గా సప్తశతి చండీ పారాయణ సహిత నవార్ణ మూల మంత్ర హవన కార్యక్రమము జరుగుతూ ఉన్నది. యావన్ మంది భక్తులు పాల్గొని అత్యధిక సంఖ్యలో అమ్మవారి అనుగ్రహాన్ని పొందగలరు. జై శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. ప్రథమ చరిత్రస్య బ్రహ్మ ఋషి మహాకాళీ దేవత గాయత్రి సర్వాంగ భూషావృత నీలాత్మకుమాస్య పాదదశకాం సేవే మహాకాళికా. గాయత్రి మాతకి, లలితా మాతకి, జగద్గురు ఆదిశంకరాచార్య స్వామి వారికి. ఇప్పుడు దాని నామస్మరణ అంటారు. శబ్దము బయటకు రాకుండా పెదవుతుంది. ఓం సావర్ణస్వరూపనయోడు శబ్దం బయటకు రాకుండా అనాలందరూ. శబ్దం బయటకు రాకుండా అమ్మా మాట్లాడద్దమ్మా, పీఠం పైన మౌనంగా ఉండాలి, మాట్లాడకూడదు. తతో మృగం వ్యాజేనాథ స్వామ్యాసభూపతి ఏకాహీలయమారుహ్య జగామాగాణమనం భుజాంతస్వాపదాగేన మునిశిష్యోపశోభితం స్వాహా. చంద్రమయీకృత అసమ్మద్భుజైస్తై కుర్వద్భువ ఏతాదాన చూర్ణం చింతయామాస ఏవచన పుత్ర రాజామేత శంకినీ చాపినీ బాణ భుషుండి పరివారిత స్వాహా. సౌమ్యా సౌమ్యకరా సుందరి పరాపరా పరమా త్వమేవ పరమేశ్వరి స్వాహా. యచ్చ కించిత్ ప్రతిష్టస్తు సద్భక్తిరాత్మికే తస్య సర్వస్య కస్తాంతేశ్వరస్వాహ విష్ణుకరోధరామీశానర్వచ కాళిదాసే లోకస్వాం కాస్తోతుం శక్తిమాందే స్వాహ సాత్వమిత్తం ప్రభావై సర్వదా ఏవం దేవి రామసీ తత్ర వేదస కృష్ణప్రబోధనార్థాయ నిరంతరవేద స్వాహ. నేత్రాసనాసికాబాహో గురు భగవాన్ హరి స్వాహ. పంచవర్షసహస్రాణి బాహుప్రాణాభ్యాం భగవాన్ కమలేశ స్వాహ. ఆవాం యత్రో మంగళానికి చాటలు తీసుకొని ఆగండి. ఓం తత్ర దేవసైన్యం. శరణాంబ ప్రపన్నాః ఓమదస్తస్య విచింతితాం స్వాహ. ఉక్తం నిశమ్య దేవానాం వచాంసి మధుసూదనః. చకారకోపం శంభుశ్చ భృకుటి కుటిలారణౌ స్వాహ. తత్పదస్య స్వాహ. అతీరాజేజసత్యేవం జలం సౌమ్యపర్వతం స్వాహ. యదూర్చాం తేజస్తేనాదిన గ్రామేణ చ భవంతి చ భారతేజసా స్వాహ. సౌమ్యేన స్తనయోర్యుగ్మం మధ్యం చైంద్రేణ చ భవతి వారుణేన చ జంబూనం శతం వస్తేజసः భువస్యగ్నే తదా పావకతేజసా స్వాహ. భ్రువౌ చ సంజయోస్తేజः సర్వనావనిలస్య చ అన్యేషాం చైవ దేవానాం సంభవసः సముత్పాద్య స్వాహ. శంఖం చ వరుణం చక్రం దదౌ తస్య పుటాశనः మారుతో దత్తవాం శాపం వానపూర్ణేతదేవి స్వాహ. వజ్రమింద్రः సముత్పాద్య సంసారమనాదితः తదో తస్య సహస్రాక్షో ఘంటామయూరః స్వాహ.
స్వాహ.
మాత్రే నమః. ఈరోజు పొందడానికి అంటే ఈరోజు శుక్రవారం, లక్ష్మీవారం, అందులో అమావాస్యతో కూడినటువంటి శివానంద పారాయణం, లలితా పారాయణం, వీటన్నిటి వలన మన యొక్క మనస్సు అమ్మవారి చెంత, వేరే విషయాలు ఏదైనా జ్ఞాపకం వస్తుందా? జ్ఞాపకం రాదు. ఎందుకు రాదు? సత్సంగం, భజన, జపం, ధ్యానం, యజ్ఞం, ఇవన్నీ కూడా మన మనస్సును శుద్ధి రావాలి. మనకు ఎలా శుద్ధి అవుతుంది? పారాయణము, నామస్మరణ వల్ల. మరియు కాయం శుద్ధి, శరీర శుద్ధి, సేవ చేయడం. కమిటీ దేవాలయ అధ్యక్షులు మరియు దేవాలయ అధ్యక్షులు వెంకటరమణ గారు, మరియు కార్యదర్శి రామస్వామి గారు, క్యాషియర్ సత్యనారాయణ గారు, మరియు మహిళా మనులు, మహిళా గ్రూపు మంగళాణి గారు, మరియు గారు, మిగతా వాళ్ళు పేరు పేరున విజయలక్ష్మి గారు, కళావతి గారు, అందరూ పేరు పేరున ఏ పేరుతో మనము పలికినా, పేరు చెప్పినా, చెప్పకపోయినా పర్వాలేదు. మనం ఇప్పుడు పారాయణం చేశాం దేనికోసం? సౌందర్యలహరి మాతలు దివ్యంగా దీనిని అందించారు స్వామివారి సన్నిధానమున. ముఖ్యంగా కళ్యాణం జరుగుతుంది. ఆశీర్వచనం అందరికీ. ఇంకొకటి అనౌన్స్మెంట్.
మార్చి 19 నాడు అందరూ కూడా దయచేసి ఆ రోజు అందరూ కూడా పాల్గొనండి. ఎక్కడ నుండి అంటే ఎదుర్కోలు మన ఇక్కడ.
ఎర్ర అశోక్ నీరజ గారు పుణ్య దంపతులు అమ్మవారికి వస్తువులు.
షట్ సప్త అష్టమ నవమ దశమ ఏకాదశ ద్వాదశ వారవాద్యం గృహీత్వా. అందరూ వాద్యం వేశారా?
పంచకుండాత్మక చండీయాగము జరిపి ఉన్నాము. సంపూర్ణ యజ్ఞఫలము పొందడా ద్రవ్యము హోమగుండములో వేయడానికి సిద్ధముగా ఉన్నాము. పూజ్య గురుదేవులు శ్రీ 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 చంద్రమౌళీశ్వర స్వామి గురుదేవుల పాదపద్మములకు బోలో భగవానికి, భగవానికి. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. మూడోసారి ఇంకా గట్టిగా పుచ్చుకొని మెడలకు చేతులకు రాసుకోండి. మీరు కొంచెం పక్కకు జరిగితే మిగతా భక్తులు కూడా.
మితదీన చింతామణి మనమున నిన్నే ధ్యానించి తిని మంజుల రూపిణి మది నమ్మితిని మంగళగాన వినోద విలాసిని పూజలయోరస మందిరవాసిని పాలింపుమా జానకి జనని మమ్మేలు మారాగిని శ్రీజనని స్మితవదని సుగుణగని శ్రీచక్ర సింహాసిని జనని శ్రీతదీన చింతామణి నవరాత్రోత్సవ సేవాలోల జయ రమ్యకపర్దిని శైలసుతే, జయ రమ్యకపర్దిని శైలసుతే.
ఓం మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళహారతి చూపించండి. దాని చుట్టూ నీళ్ళు తిప్పండి. మంగళహారతి చుట్టూ నీళ్ళు తిప్పండి. మంగళహారతి నీళ్ళు తిప్పి తలకట్టుకోండి. లోపల అమ్మవారికి స్వామివారికి నక్షత్ర హారతి కూడా వస్తుంది. నక్షత్ర హారతి. మానవులకు కల్పతరువై ఉండగా వెలయు శ్రీగిరి శిఖరమందు
మాతలందరూ కూడా అభయాంజనేయ స్వామి గుడికి 10 గంటలకు కోలను తీసుకొని రాగలరు. కోలను తీసుకొని వస్తే, మీరు కోలను తీసుకొని వస్తే కనుక అక్కడ నుండి భజన చేసి పీఠాలపై ఎదుర్కొని ఎదుర్కోగలని కలుగుతుందని చెప్తున్నాను. దయచేసి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి కృపకు కాగలరు. మీకు మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఆయన బుధవారం నాడు మార్చి 3వ నెల 19 తారీఖు బుధవారం నాడు వీరబ్రహ్మేంద్ర స్వామి కళ్యాణం ఉంటుంది. 10 గంటలకు మరి అక్కడ అభయాంజనేయ స్వామి గుడి నుంచి స్వామివారిని మరి కందిమల్లయ్యపల్లె నుండి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిని మునిమన్నటువంటి స్వాముల వారు వస్తున్నారు. వారిని మరి కళ్యాణం స్వామి వారిని ఎదుర్కొంటున్నాం కాబట్టి దయచేసి మాతలందరూ కూడా పాల్గొనగలరు. ప్రతి అమావాస్యకు పంచకుండాత్మక హోమం జరుగుతుంది ఇక్కడ. ప్రతిసారి సౌందర్య మరి అయ్యగారి దగ్గర ఆశీర్వాదం తీసుకొని ఆ బ్రహ్మం గారి గాయత్రి మాతకు ఆ చండీదేవి కూడా మీరు పాత్రలు కాదు. వస్తు రూపేణ, ధన రూపేణ, సేవ రూపేణ ఎవరైనా ఏదన్నా అమ్మవారి కోసం దయచేసి మీరు అందరూ కూడా అయ్యగారికి సహకరించగలరు, మాకు కూడా సహకరించగలరని కోరుకుంటున్నాను.